ఈ నెల 15వ తేదీ నుంచి పవన్ కల్యాణ్ విశాఖలో పర్యటించనున్నారు. 3 రోజుల పాటు ఉత్తరాంధ్ర జిల్లాలో ఆయన మకాం వేయనున్నారు. 16న ఉత్తరాంధ్ర జిల్లాల జనవాణి కార్యక్రమాన్ని పవన్ నిర్వహిస్తారు. ఈ పర్యటనలో ఉత్తరాంధ్ర జిల్లాలకు చెందిన నాయకులతో, పార్టీ వాలంటీర్లతో సమావేశాలు, 15, 16, 17 తేదీల్లో ఉమ్మడి విశాఖపట్నం, విజయనగరం, శ్రీకాకుళం జిల్లాల నాయకులతో సమీక్షలు, జనసేన భవిష్యత్తు కార్యాచరణపై పార్టీ నాయకులకు, శ్రేణులకు దిశానిర్దేశం చేయనున్నారు. ఇక పవన్ కల్యాణ్ ఈ మేరకు జనసేన పార్టీ శ్రేణులు ఒక ప్రకటన విడుదల చేశాయి. ఈ నెల 15వ తేదీ నుంచి పవన్ కల్యాణ్ విశాఖలో పర్యటించనున్నారు. 3 రోజుల పాటు ఉత్తరాంధ్ర జిల్లాలో ఆయన మకాం వేయనున్నారు. 16న ఉత్తరాంధ్ర జిల్లాల జనవాణి కార్యక్రమాన్ని పవన్ నిర్వహిస్తారు. ఇక ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి అనురాధ ఫోన్ లైన్ ద్వారా అందజేస్తారు. చెప్పండి అనురాధ.
జనసేన అధినేత పవన్ కల్యాణ్ విశాఖపట్నం పర్యటన ఖరారైంది. 3 రోజుల పాటు విశాఖపట్నంలో పవన్ కల్యాణ్ బస చేస్తారు. 15వ తారీఖు నుంచి 17వ తేదీ వరకు కూడా విశాఖలోనే పవన్ కల్యాణ్ ఉండి అనేక సమీక్షలు నిర్వహించేందుకు ఇప్పటికే కార్యాచరణ సిద్ధం చేసుకున్నారు. ముఖ్యంగా ఇక్కడ ఉత్తరాంధ్ర నాయకులతో పాటు జనవాణి అనే కార్యక్రమాన్ని కూడా నిర్వహించనున్నారు. ముఖ్యంగా ప్రజల సమస్యల్ని దాని ద్వారా తెలుసుకుని జనసేన ముందడుగు వేసేందుకు, యాక్షన్ ప్లాన్ ని సిద్ధం చేసుకునేందుకు ఈ పర్యటనని వేదికగా పవన్ మార్చుకోనున్నారు. ముఖ్యంగా ఇక్కడ విశాఖపట్నం వరకు చూసుకుంటే కనుక విశాఖ నేతలతో పాటు ఉత్తరాంధ్ర నేతలతో రివ్యూ మీటింగ్స్ కూడా నిర్వహించనున్నారు. ప్రధానమైన అంశం ఎజెండాగా మూడు రాజధాని అంశానికి సంబంధించి ప్రస్తుతం ఉత్తరాంధ్ర రాజకీయ వేదికగా మారింది. దీనికి సంబంధించిన ప్రధానమైన అంశాలు ఏ విధంగా దీని మీద కార్యాచరణ చేయాలన్న దాని మీద ఒక ప్లానింగ్ కి వచ్చేందుకోసం పవన్ ఇక్కడికి వస్తున్నారు. అదే సమయంలో రాజధాని రైతుల పాదయాత్ర కూడా విశాఖలోకి ఎంటర్ అవనున్న నేపథ్యంలో అరసవల్లి వరకు వాళ్ళు పాదయాత్ర చేస్తారు. దీనికి సంబంధించి ఇప్పటికే అనేకమైన పార్టీలు వాళ్ళ స్టాండ్స్ ఏంటనేది తెలియజేశాయి. ముఖ్యంగా వైసీపీ నేతలంతా కూడా ఈ పాదయాత్రని అడ్డుకునేందుకు ఒక నిరసన కార్యక్రమాన్ని, ఒక గర్జనకి కూడా పిలుపునివ్వడం జరిగింది 15వ తేదీన. ఈ నేపథ్యంలో బీజేపీ పార్టీ మా రైతులకి మద్దతు తెలిపేందుకు తమ స్టాండ్స్ ని తెలియజేయడం జరిగింది. మరోవైపు టీడీపీ పార్టీ కూడా రైతులకి మద్దతుగా ఇక్కడ అనేక కార్యక్రమాన్ని నిర్వహించేందుకు ప్లాన్ చేస్తున్నారు. ఈ నేపథ్యంలో పవన్ కూడా ఇక్కడికి వచ్చి 3 రోజుల పాటు ఇక్కడ ఉండి ఇక్కడున్న జన సైనికులందరికీ కూడా ఒక దిశ నిర్దేశాన్ని చేయనున్నారు. దాంతో పాటు రాజధాని అంశం మీద కూడా ప్రధానంగా చర్చించున్నారు. దీంతో ఒక్కసారిగా పవన్ విశాఖలో 3 రోజులు పర్యటించనున్న నేపథ్యంలో, 3 రోజులు ఎక్కడ ఉండనున్న నేపథ్యంలో రాజకీయంగా పూర్తిగా ఒక హైప్ అనేది క్రియేట్ అయింది. ఇటు రాజకీయ వర్గాలన్నింటిలోని కూడా ఇది ఒక చర్చనీయ అంశంగా మారుతుంది.
Thank you Anuradha, thank you for the updates.